ఖుర్ఆన్ చదవండి. ఖుర్ఆన్లో మీ యొక్క సమస్యలకు పరిష్కారం ఉంది. సూరతుల్ కహఫ్లో అల్లాహ్ సుబ్హానహు తఆలా ప్రత్యేకంగా మూడు సంఘటనలు ప్రస్తావించడం జరిగింది. ఒకటి అస్హాబుల్ కహఫ్, అస్హాబుల్ కహఫ్, కహఫ్ వారి యొక్క సంఘటన, హజరత్ మూసా అలైహిస్సలాం మరియు ఖిజర్ అలైహిస్సలాం వారి యొక్క సంఘటన, మూడవది జుల్ కర్నైన్ యొక్క సంఘటన. ఈ మూడు సంఘటనల ద్వారా అల్లాహ్ మాకు ఇస్తున్నటువంటి సందేశం ఏమిటి? మీరు ఎలాంటి సమస్యలో ఉన్నా, మీరు ఎలాంటి ఇబ్బందికి గురైనా సరే, మీరు ఏ స్థాయిలో ఉన్నా సరే అల్లాహ్ మీ తోడు ఉన్నాడు, అల్లాహ్ మీతో ఉన్నాడు. కాబట్టి మీరు ఈ ప్రాపంచిక జీవితంలో ఏవైతే సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారో, భార్య పిల్లల యొక్క బాధ్యతలు, ఇంటి బాధ్యతలు, కొన్ని కారణాలుగా చేసినటువంటి అప్పుల యొక్క ఒత్తిడి, ఈ అనేకమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వీటిని ఒక పెద్ద కొండగా మార్చుకొని, ఒక పెద్ద సమస్యగా మార్చుకొని మీపై మీరు ఒత్తిడి తీసుకోమాకండి. ఈ నేల అల్లాహది, అల్లాహ్ యొక్క నేల ఎంతో విశాలంగా ఉంది. ఇంకా అదే విధంగా మీరు సమస్యల్లో ఉన్నప్పుడు అల్లాహ్ మీతో ఉన్నాడు, అదే విధంగా అల్లాహ్ దాసులైనటువంటి మీతోటి సోదరులు మీ తోడున్నారు. మీరు ఎన్నడూ కూడాను ఒత్తిడికి గురయ్యి, మానసిక రుగ్మతలకు గురయ్యి మీ సహనాన్ని, మీ ఓర్పుని కోల్పోవద్దు. అల్లాహ్ యొక్క మార్గంలో బయలుదేరండి, అల్లాహ్ యొక్క ఫజ్ల్, అల్లాహ్ యొక్క భాగ్యాన్ని వెతకండి, అల్లాహ్ మీతో ఉన్నాడు.